హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. గన్నవరం లొకేషన్లో ఒక ప్రీమియం ప్రాజెక్ట్ అనేది చూస్తూ ఉన్నామండి. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బస్సు వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ అండి మనం చూస్తూ ఉన్నాము. సో చుట్టూ అపార్ట్మెంట్స్ అనేవి ఉంటుంది. ఆపోజిట్లో విఎన్పురం కాలనీ అండి. సో ఒక 2000 కుటుంబాలు ఉంటా ఉన్నారండి ఇక్కడ. సో ఇదండి సైట్ వచ్చేసి. ఇది ఒక ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఇందులో ఒక 20 వరకు ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఓపెన్ ప్లాట్స్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్లో ఒక 30% ప్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నవండి. సో చాలా ప్రీమియంగా ఉంటుందండి. గన్నవరం ఎయిర్పోర్ట్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి ఆపోజిట్ వచ్చేసి మీకు హెచ్సిఎల్ టెక్ మహీంద్రా అంటే IT hub అనేది అలాట్ చేయడం జరిగిందండి. సో IT కంపెనీస్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. సో ఒకసారి అపార్ట్మెంట్ పైనుంచి ఒక 2 మంత్స్ బ్యాక్ సైట్ ఎలా ఉందనేది ఒకసారి నేను చూపిస్తానండి, చూడండి. సో మనం చూస్తూ ఉన్న ప్రాజెక్టు ఇందులో సిఆర్డీఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. సో అదే నాకు అపార్ట్మెంట్ పైకి ఎక్కానండి. సో అపార్ట్మెంట్ పైన ఇది విఎన్పురం కాలనీ అన్నాను చూసారా. సో ఇదంతా విఎన్పురం కాలనీ అండి, 2 మంత్స్ బ్యాక్. సో ఇదండి సైట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇదే సైటు. 2 మంత్స్ బ్యాక్ ఎలా ఉందనేది చూపించడం కోసం ఇట్లా నేను వీడియో తీయడం జరుగుతూ ఉన్నది. సో ఇదంతా చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి. ఇందులో 200 square yards, 183 square yards, 165 square yards నుంచి ప్లాట్లు అవైలబుల్గా ఉన్నవండి. సో రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఉన్నవి. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. సో కొత్తగా డెవలప్ చేసిన వెస్ట్ బైపాస్ ఏదైతే ఉన్నదో దీనికి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్రాజెక్ట్కి వచ్చేసి. సో మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. సో సైట్ అనేది చూడొచ్చు. సో ఏదైనా మంచి నిర్ణయం అనేది తీసుకొచ్చాను.